Welcome to Sena News. ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం.
వచ్చిందని రాష్ట్ర బీసీ సంక్షేమ చేనేత జౌళి శాఖల మంత్రి సవితమ్మ తెలిపారు. సోమందేపల్లి మండల కేంద్రంలో నందమూరి బాలకృష్ణ గారి చేతుల మీదుగా ఎన్టీఆర్ విగ్రహాన్ని ప్రారంభించారు. అంతకుముందు సోమందేపల్లిలోని కొత్తపల్లి క్రాస్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలతో ర్యాలీగా వచ్చారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో మంత్రి సవితమ్మ మాట్లాడుతూ ఎన్టీఆర్తోనే బడుగులకు రాజ్యాధికారం ఏర్పడిందని, ఎన్టీఆర్ పేరే ఒక ప్రపంచమని, ఈ పేరే ఒక చరిత్ర అన్నారు. తెలుగు జాతి ఉన్నంత వరకు ఎన్టీఆర్ చిరస్థాయిలో ఉంటారని, తెలుగోడి ఆత్మగౌరవాన్ని నినాదంతో ఢిల్లీ గడ్డను ఆనాటి ఢిల్లీ పెద్దలను గడగడలాడించారు. నియోజకవర్గంలో ప్రతి మండల పంచాయతీ కేంద్రాల్లో ఎన్టీఆర్ విగ్రహాలు నెలకొల్పుతున్నట్లు తెలిపారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన పేద, బడుగు, బలహీన వర్గాలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కలగలేదన్నారు. అటువంటి సమయంలో అన్న ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేశారన్నారు. సర్పంచులుగా, జెడ్పీటీసీలుగా, జెడ్పీ చైర్మన్లుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రిగా ఎన్టీఆర్ అవకాశం ఇచ్చారన్నారు. పూల వ్యాపారం చేసుకునే తన తండ్రి రామచంద్రారెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించి మంత్రిని చేసిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుందన్నారు. బడుగుల బాంధవుడైన అన్న ఎన్టీఆర్ విగ్రహానికి తన జన్మ ధన్యమైందన్నారు. ఎన్టీఆర్ స్ఫూర్తితో పాలన సాగిస్తున్న సీఎం చంద్రబాబు కూడా బడుగు బలహీన వర్గాలకు చెందిన తనలాంటి వారెందరికో రాజకీయ ప్రాధాన్యమిస్తున్నారన్నారు. బడుగుల సంక్షేమానికి ఎంతో కృషి చేసిన యుగ పురుషుడు అన్న ఎన్టీఆర్ అని, ఆయన విగ్రహాలను నియోజకవర్గ వ్యాప్తంగా మండల పంచాయతీ కేంద్రాల్లో ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి సవితమ్మ వెల్లడించారు. అదేవిధంగా తండ్రికి తగ్గ తనయుడిగా బాలయ్య గారు సినిమా రాజకీయ రంగంలో సింహంలా గర్జిస్తున్నారని, సమాజ సేవలోనూ బాలయ్య తనదైన ముద్ర వేస్తున్నారన్నారు. బసవతారం ట్రస్ట్ చైర్మన్గా క్యాన్సర్ వ్యాధి గ్రస్తులకు ఆపద్బాంధవుడుగా నిలిచారన్నారు. అటు సినిమా రంగంలో ఇటు సామాజిక రంగంలో బాలయ్య చేస్తున్న సేవలుగాను అవార్డు ఆయనకు దాసోహమవుతుందన్నారు. బాలయ్య చేతుల మీదుగా ఎన్టీఆర్ విగ్రహం ఆవిష్కరించడం ద్వారా నా జన్మ ధన్యమైందని మంత్రి సవితమ్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి Palle Raghunath Reddy, MP BK Parthasarathy, Madakasira MLA MS Raju, Puttaparthi MLA Palle Sindhura Reddy, Dharmavaram incharge Paritala Sriram, జిల్లా అధ్యక్షులు కొల్లకుంట అంజనప్ప, సగర కార్పొరేషన్ చైర్మన్ వెంకటరమణ, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున బాలయ్య బాబు గారి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అంటే నా చేతుల మీద కానీ నేను అన్ను అందరం కలిసి చేసుకున్నాం ఈ పండగ, ఈ యొక్క కార్యక్రమాన్ని నేను సవినయంగా మనం చేసుకుంటున్నాను అందరికీ. ఎందుకంటే ఈ భూమిలో అందరూ పుడతారు గిడతారు కానీ అందరూ మహానుభావులు కాలేరు. మనం ఎవరు పడితే వాళ్ళే మహానుభావులు అంటాం, కానీ దేహాన్ని గణం శక్తి పచ్చవాయనం జతే స్వల్పమస్పశ్య ధర్మస్య త్రాయతే మైతో భయాతన్నారు. అంటే అటువంటి మహానుభావులకి చావు పుట్టుకలతో సంబంధం ఉండదు, ఆ భగవంతుడే పుట్టిస్తాడు. ఈ రోజు మా హిందూపురంలో కనకదాస్ మహారాజ్ గారి జయంతి 538వ జయంతి మా హిందూపురంలో చేసుకోవడం జరిగింది. అలాగే ఎందరో మహానుభావులు ఉన్నారు. ఆ మహానుభావుల కోవకు చెందిన వారే నందమూరి తారక రామారావు గారు. ఒక మనిషి మౌనత విద్యాపథంలోకి నడవాలంటే, అత్యున్నత శిఖరాలకు ఎదగాలంటే సత్సంకల్పం కావాలి, అటువంటి దీక్ష ఉండాలి, నీ దారిలో నువ్వు నడవాలి అని మా నాన్నగారు నాకు ఎప్పుడు చెప్తుండేవారు. ఆయన మాటలతో చెప్పడమే కాదు, చేతలతో చూపించిన వ్యక్తి. ఎటువంటి వ్యతిరేక పరిస్థితులకు చెదరక బెదరక తలవంచగా ముందుకు సాగిన ధీరోదాత్తుడు, తెలుగు జాతి ధర్మం కాపాడిన పోరాట వీరుడు, తెలుగు వెలుగును ప్రపంచం నలుమూలలా ప్రసరింపజేసిన తెలుగు వెలుగు మన నందమూరి తారక రామారావు గారు.